హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజు అయితే చేపలు అతను ఫోన్ చేయగానే సండే అయితే చేపలకైతే వెళ్ళిపోయామండి మేమైతే. ఇవైతే రిజర్వాయర్లో చేపలండి, మాకు సాకుడు చేపలు కాదు ఇవి. సాకుడు చేపలు కానీ ఉంటాయి, వీటంత టేస్ట్ అవి ఉండవండి. ఇదైతే ఎలా బతుకున్నాయో చూడండి. మా వారైతే రెండు చేపలు తీసుకున్నారు. చేపల పులుసులో మామిడికాయ అనేది కంపల్సరీ ఉండాలండి నెల్లూరు చేపల పులుసు అయితే. ఇవి రెండు చేపలు నేనైతే హాఫ్ వచ్చి ఫ్రైకి, హాఫ్ వచ్చి పులుసుకి తీసుకున్నాను. రెండు ఆనియన్స్ ఇవన్నీ. వంకాయలు మాత్రం ఖచ్చితంగా వేస్తారండి మాకు. ఇదైతే పాతకాలం నాటి చేపల పులుసు. ఉప్పు కేజీ చేపలకి పిడికెడు ఉప్పు అండి ఇది. కారం అయితే ఐదు టీ స్పూన్లు వేసుకోవాలి. ఇవి నాటు మిరపకాయల కారం కాబట్టి ఐదు వేస్తున్నాను. కారం ఎక్కువగానే ఉండే పని అయితే నాలుగే వేసుకోండి కేజీ చేపలకి. పసుపు టీ స్పూను. ఇవైతే బాగా కలుపుకోవాలి. ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అనేది చాలా బాగా పట్టించుకోవాలి. ఇప్పుడైతే ముక్కలు అనేది పేర్చుకోవాలి మనము. తల ముక్కలు మధ్యలో పెట్టుకోవాలి. ఇవి మామూలు ముక్కలన్నీ సైడ్కి పెట్టుకోవాలి, ఎందుకంటే చేపల కూరలో గరిటె పెట్టకూడదు కాబట్టి. అందుకే ఇప్పుడే మనం ఈక్వల్గా పెట్టుకోవాలి. రెండు ఆనియన్స్ అండి. కొంచెం ఆనియన్ అయితే నేను పోపు కోసం పెట్టాను. రెండు టమోటాలు కేజీ చేపలకి, రెండు ఆనియన్స్, రెండు టమోటాలు. చింతపండు అనేది నూట యాభై గ్రాములు తీసుకున్నాను. ఇలా మనం స్ట్రైనర్లో కానీ కలిపి పోసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. అది చేపల పులుసులో వాటర్ అనేది ఎక్కువ వేయకూడదండి, ముక్కలకి సరిపడ్డా వేసుకోవాలి. చింతపండు చిక్కగా కలిపి పోసుకుంటేనే టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి, అన్ని ముక్కలన్నీ సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకుందాము. నేనైతే నూట యాభై గ్రాములు ఆయిల్ వేసాను. అందులో ఆవాలు, కొంచెం మెంతులు, ఇప్పుడు ఆనియన్. ఇది కొంచెం బ్రౌన్ రావాలి ఆనియన్ అనేది. రెండు రెమ్మల కరివేపాకు. కరివేపాకు వేస్తేనే ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుంది చేపల పులుసులో. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న కూరలో వేసుకోవాలండి. ఇదైతే పాతకాలం నాటి కూర అండి. మా అమ్మ వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ చేసేదంట అండి. సేమ్ రెసిపీ మా అమ్మ ఎలా చేస్తారో నేను అలాగే చేస్తున్నాను. ఈ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందని చెప్తారు. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత వంకాయలు వేసుకోవాలి. వంకాయలు అనేది మా నెల్లూరు సైడ్ వేస్తారండి ఈ వంకాయలు. ఇవైతే మా నాన్నకు కానీ మా అమ్మకి చాలా ఇష్టము. ఈ వంకాయలు అయితే ఆప్షను, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు.
ఇలా బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ హై మంట మీదే వదలాలండి. ఈ పొడి అయితే మెంతులు ఆవాలు పొడి అండి ఇది. ఇదైతే నెల్లూరు చేపల పులుసు అంటే ఈ పొడే ఫేమస్. ఏ మసాలాలు వేయరు, ఈ పొడితోనే చాలా కమ్మగా ఉంటుందంట కూర అనేది. ఇలా కలుపుతూనే ఉండాలి కానీ గరిటె అనేది పెట్టకూడదండి. ఇవి కొంచెం మగ్గేంత వరకు ఒక టెన్ మినిట్స్ దాకా మీడియం మంట మీదే ఫుల్ పెట్టేసేయాలి. ఇప్పుడైతే ఆయిల్ ఇలా రాగానే మామిడికాయ అనేది ఫస్ట్ వేస్తే కరిగిపోద్ది. అందుకే కూర అనేది ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాతే మామిడికాయ వేసుకోవాలి. ఇప్పుడైతే కూర అనేది దగ్గరకు వచ్చేసిందండి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే, మనం ఏం చూడాల్సిన అవసరం ఉండదు. ఆయిల్ పైకి వచ్చిందంటే కూర అయిపోయినట్టే. మా అమ్మ అయితే చెక్ చేస్తున్నారు. నేనైతే చేపల కూర తిన్నండి, అమ్మయ్య చూసి అన్నీ చెప్తారు, సూపర్గా ఉందని చెప్తున్నారు. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. బాయ్ అండి.